రెడీ అంటే స్టార్ట్ చేస్తాం.
రెడీయా?
మరో 2 నెలల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల సమర భేరీ జరగబోతా ఉంది. అలివిగాని హామీలతోని అధికారంలోకి వచ్చి మాకు 151 సీట్లు వచ్చినాయని విర్రవీగిన జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ చాప చుట్టేసి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల నుంచి నిష్క్రమించే పరిస్థితి వచ్చింది. ఈరోజు వ్యవస్థలన్నింటినీ దారుణంగా దెబ్బతీసి ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసి అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని కాదని వాళ్ళ తాత రాజారెడ్డి రాజ్యాంగాన్ని ఆంధ్రప్రదేశ్లో అమలు చేసి మేము తప్పితే ఇంకా ప్రత్యర్థి పార్టీలు ఉండవు, 20-30 ఏళ్ళ అధికారం మాదే అని విర్రవీగి చివరికి ఎన్నికల కమిషన్లకి కరోనా కూడా కులాలు అంటగట్టి రాజధాని లేని రాష్ట్రంగా తయారు చేసి దానికి కులాలు పార్టీలు అంటగట్టి 3 రాజధానుల పేరు మీద ఋషికొండని బోడిగుండ చేసి 500 కోట్ల రూపాయల విలాసవంతమైన భవనం కట్టుకున్న ఈ సైకో జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపించడానికి 5 కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం పార్టీలకు అతీతంగా సిద్ధంగా ఉన్నారు. అక్షర క్రమంలోనే కాకుండా అభివృద్ధి క్రమంలో ముందుండే ఆంధ్రప్రదేశ్ గతంలో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ఒక పేరు ప్రతిష్టలు ఉన్నాయి. ఈరోజు దేశ విదేశాల్లో ఆంధ్రప్రదేశ్ అంటే లేదా ఆంధ్రప్రదేశ్ ప్రజలంటే ఒక గౌరవంగా చూసేవారు. పోలీసు వ్యవస్థ కూడా మీరు చూస్తే తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీస్ అంటే ఇండియాలోనే చాలా బాగా పనిచేస్తారని పేరు. కానీ ఈ వ్యక్తి వచ్చిన తర్వాత పోలీసు వ్యవస్థని దెబ్బతీశారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఐపీఎస్లు, ఐఏఎస్లు కూడా ఏ విధంగా పనిచేస్తా ఉన్నారో దేశంలో చర్చించుకునే పరిస్థితి వచ్చింది. వాళ్ళు కూడా ఏం మాట్లాడలేని పరిస్థితికి వచ్చారు. అంటే ఈరోజు మనం ఆలోచించాల్సిన అందరం కూడా ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని పనిచేయాలి. కానీ ఈ వ్యక్తి చూస్తే ఈరోజు అన్నిటి అంతులేని అహంకారంతో ఈరోజు chandrababu naidu గారు లాంటి ఒక మేధావి జాతీయ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించి ఈరోజు దేశ విదేశాల్లో ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న మా అధినేత మీద కేసులు పెట్టి 53 రోజులు జైల్లో పెట్టారు. కారణం లేదు. స్కిల్ డెవలప్మెంట్ లో అవినీతి జరిగిందంటారు, ఇసుకలో అవినీతి జరిగిందంటారు, లిక్కర్లో అవినీతి జరిగిందంటారు, లేని ఇన్నర్ రింగ్ రోడ్డు మీద కేసులు పెడతారు. మీరు సాక్ష్యాలు చూపించారా? ఈరోజు అడ్డంగా రాష్ట్రాన్ని దోచుకుంది మీరు, మైనింగ్ దోచుకుంది మీరు, మీ తమ్ముడికి ఇసుక అంతా కట్టబెట్టింది నువ్వు. ఒకప్పుడు స్టాండర్డ్ లిక్కర్ అమ్మేవాళ్ళు తెలుగుదేశం ఉన్నప్పుడు కానీ, గతంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు కానీ. ఈరోజు నీ సొంత కంపెనీలు తయారు చేసే లిక్కర్ ప్రజలకు అమ్మితే లక్షలాది మంది చనిపోయారు. ఒక గురజాల నియోజకవర్గంలోనే 100 మంది పైగా చనిపోయారు. లక్షలాది మంది, దాదాపు 10 లక్షల మంది అవయవాలు చచ్చుబడిపోయి, బ్యాంక్ కేసెస్లు పోయి, లివర్లు పోయి, కిడ్నీలు పోయి పక్షపాతం వచ్చి మంచాల్లో ఉన్నారు. నేను గ్రామాల్లో తిరుగుతుంటే కొన్ని వందల మంది, వేల మంది చూశాను. పేద పేద కుటుంబాలు, రెక్కాడితే కానీ డొక్కాడిన కుటుంబాలు ఈరోజు నీ పైశాచికత్వానికి, నీ డబ్బుల కోసం ఇంత దారుణం చేశావంటే జగన్మోహన్ రెడ్డి, ప్రకృతి నిన్ను వదిలిపెట్టదు, ఇది గుర్తుపెట్టు.
ఏం చేసుకోవాలో అర్థం కాని అధికార దాహం, ఏం చేసుకోవాలో అర్థం కాని ధనదాహంతో ఈరోజు పేద ప్రజల ప్రాణాలు తీసి ఒక పెద్ద పాపను మూట కట్టుకున్నావు. అందుకే సూర్య చంద్రులు, గాలి, నీరు, ప్రకృతి మొత్తం కూడా నీ మీద ఈరోజు పగబట్టింది. దీనికి నువ్వు సమాధానం చెప్పలేవు. ఈ రోజు నువ్వు తప్పుడు కేసులు పెట్టావు మా అధినేత మీద, మా లోకేష్ బాబు గారి మీద. కానీ ఇదే కేసులు నీ మెడకి ఉరితాళ్లాగా చుట్టుకుంటే గుర్తుపెట్టుకో. రేపు తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిదీ ఈ పాపాల చిట్టా మొత్తం కూడా మా ప్రభుత్వం బయటికి తీస్తుంది. ఒకటి అలా చిన్న చిన్న పాపాలు కాదు నువ్వు చేసింది, ప్రజల ప్రాణాలు తీసే పరిస్థితి తీసుకొచ్చావు. రాష్ట్రంలో పేదవాడు బతికే పరిస్థితి లేకుండా చేశావు. పోలవరం కట్టలేకపోయావు, రివర్స్ టెండరింగ్ అన్నావు, రివర్స్ పాలన చేశావు రాష్ట్రం అంతా కూడా. తెలుగుదేశం హయాంలో కట్టిన ప్రాజెక్టులు తప్పితే మొత్తం అవినీతి చేసి ఈరోజు మేము 72% పూర్తి చేసిన పోలవరాన్ని కూడా నువ్వు పూర్తి చేయలేకపోయావు. కాలువల ఆధునీకరణను చేయలేకపోయావు. ఎక్కడ కూడా ఇరిగేషన్ రంగం కానీ వ్యవసాయ రంగం కానీ అంత నిర్వీర్యమైపోయింది. వ్యవసాయం పూర్తిగా దెబ్బతీశారు వ్యవసాయ రంగాన్ని. ప్రకృతి విలయతాండవం చేసినప్పుడు లేకపోతే వర్షాలు అధికంగా కురిసినప్పుడు రైతులు నష్టపోతే ఏ అధికారి కానీ, ఏ మంత్రి కానీ, ఈ ముఖ్యమంత్రి కానీ ఎప్పుడన్నా రైతులు వెళ్ళి పరామర్శించారా? మన chandrababu naidu గారు బాపట్ల వెళ్ళి వర్షాలకు దెబ్బతిన్న పైర్లు ఆయన ఫీల్డ్కి వెళ్ళి రైతులు పరామర్శిస్తే ఈ సైకో ముఖ్యమంత్రి బాపట్ల వెళ్ళి ఒక కార్పెట్ వేసుకొని, టెంట్ వేసుకొని, 5 స్టార్ హోటల్ లాగా దానికి బారికేడ్లు కట్టి, బారికేడ్ అవతల ముఖ్యమంత్రి ఉంటాడు, బారికేడ్ అవతల దూరంగా 10 మంది రైతులను పిలిపించి నిలబెడతారు. జాయింట్ కలెక్టర్ తీసుకొచ్చి వరి కంకులు చూపిస్తుంటే వరి కంకులు కనీసం ముట్టుకోకుండా చూశాడు. ఇతను ఒక ముఖ్యమంత్రి. ఇతను ముఖ్యమంత్రి అని అడుగుతున్నా నేను. ప్రజల సంక్షేమం పట్ల నువ్వు ఒక ముఖ్యమంత్రి ఎలా అవుతావు? నువ్వు ఫీల్డ్కి వెళ్ళాలి, ముఖ్యమంత్రి అయినాడు రైతులతో మాట్లాడాలి, పంట నష్టాన్ని అంచనా వేయాలి, పార్టీలకు అతీతంగా రైతాంగాన్ని ఆదుకోవాలి. అంతేగాని జాయింట్ కలెక్టర్ చూపిస్తుంటే ఇట్లా దూరంగా ఉండి చూసి దాన్ని ముట్టుకోలేని నువ్వు ముఖ్యమంత్రి కావడం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల దురదృష్టం. అందుకే ఈరోజు అందరం కూడా ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. ఈరోజు మన పిల్లలు బయట ప్రాంతాల్లో ఉద్యోగాలు చేసే పిల్లలు ఉన్నారు, పార్టీలకు అతీతంగా. వాళ్ళు అడుగుతారు, మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని ఏదంటే ఏం చెప్తారు?
ఏ ముఖ్యమంత్రి అయినా రాజధాని లేకుండా ఒక రాష్ట్రాన్ని చేయగలుగుతారు ఇతను తప్పితే. ఇతను ఏం చెప్పాడు అపోజిషన్ లో ఉన్నప్పుడు? ఎస్, 33,000 ఎకరాలు ఇచ్చారు రైతులు, మేము కూడా దాన్ని సమర్థిస్తున్నాం, చాలా మంచి పరిణామం, రాజధాని కట్టండి అని చెప్పారు అసెంబ్లీలో. వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టారు, మేం గెలిచినా కానీ అమరావతి రాజధానిగా ఉంటుందని, అందుకే తాడేపల్లిలో ఇల్లు కట్టుకుంటామని చెప్పారు. ఏమైంది ఈరోజు? ఎందుకు చేశారు రాజధాని లేని రాష్ట్రాన్ని? అది ఎవరి గౌరవానికి భంగం కలిగింది? ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కాదా? వైసీపీ జాగీరా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి జాగీరా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అడుగుతా ఉన్నాను నేను. అందుకే వ్యక్తిగతమైన దోషాలు, గతంలో ఏ ముఖ్యమంత్రి ఏ పార్టీ ఉన్నా వ్యక్తిగతమైన దోషాలు ఉండేవి కావు, రాజకీయపరమైన విమర్శలు ఉండేవి. ఇతను ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఒక సోషల్ మీడియా దాన్ని పెట్టి మహిళలపై, తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ యాక్టివ్గా పనిచేసే మహిళలపై అసభ్యకరమైన పోస్టులు పెడతారు. ఆ సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు సజ్జల భార్గవరెడ్డి ఆధ్వర్యంలో ఈ సోషల్ మీడియా మా కుటుంబ సభ్యులు కూడా పెట్టారు. నేను అడుగుతున్నాను, రేపు అధికారం పోయిన తర్వాత మీరు ఎక్కడికి పోతారని అడుగుతున్నాను. నెల 15 రోజుల్లో నోటిఫికేషన్ రాబోతా ఉంది, తర్వాత మీ అధికారం ఎక్కడ ఉంటుందని అడుగుతున్నాను, మీ పార్టీ ఎక్కడ ఉంటుందని అడుగుతున్నాను. ఎన్ని జన్మలెత్తినా నీకు నువ్వు చేసిన పాపాలకి జీవితాంతం జైల్లో ఉండాల్సిన పరిస్థితి నీకు అడ్డగోలుగా నోరు పారేస్తున్న నీ సైకోలు ఈరోజు అడ్డగోలుగా తిట్టించారు మమ్మల్ని, మా అధినేతని, అధినేత కుటుంబాన్ని తిట్టించిన వాళ్ళందరూ గొంతులు కోసారు కదా, సీట్లు లేకుండా. ఏం చేశారు? బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఓటు బ్యాంక్గా ఉపయోగించుకొని కనీసం టికెట్లు ఇవ్వలేకపోతే వాళ్ళకి నీ తాడేపల్లి కొంపలో కనీసం సమయం ఇచ్చావా వాళ్ళు కలవటానికి? మొన్న కర్నూలు ఎంపీ బీసీ నాయకుడు సమయం ఇచ్చావా? వస్తే వెనక్కి పంపించావు కదా. నీకోసం రక్తం చిందించిన చాలా మంది వైసీపీ నాయకులు ఈ తాడేపల్లికి కొంపకు దండం పెట్టి వెళ్ళిపోయారు, సీట్లు ఎగ్గొట్టారు. మరలా ఈరోజు వేషాలు వేస్తున్నారు. టీటీడీ డబ్బులు పెట్టి నీ ఇంట్లో ఖర్చు పెట్టే అధికారులు నీకు ఎవరిచ్చారు?
నువ్వు వెళ్తే తిరుపతి వెళ్ళి దేవుడికి నమస్కారం పెట్టుకోవాలి. తిరుపతి డబ్బులు పెట్టి నీ ఇంట్లో షెడ్డింగ్ వేసే అధికారి నీకు ఎవరిచ్చారని అడుగుతున్నా. అవన్నీ మనోభావాలు దెబ్బతీయటం కాదా నేను అడుగుతున్నా. కులాలను గౌరవించుకోవచ్చు, మతాలను గౌరవించుకోవచ్చు, కానీ దేవుడి సొమ్ముని అన్యాక్రాంతం చేయటం అది ఎంతవరకు సబబో ఆలోచించాలి అందరూ కూడా. అందుకే ఈరోజు కేసులు అడ్డగోలుగా పెట్టి నాయకులు మీద అరెస్ట్ చేశారు, ఆస్తులు ఆక్రమించుకున్నారు, దౌర్జన్యాలు చేశారు. అందరూ కూడా ఈరోజు తెలుసుకున్నారు. ఈ వ్యక్తి దాదాపు 60 మంది ఎమ్మెల్యేలు ఈ 5 ఏళ్లలో ఇంకా ముఖ్యమంత్రిని కలవని వాళ్ళు ఉన్నారు ఒకసారి కూడా. ఇది ఇతను ప్రజాస్వామ్యం. మళ్ళీ మామేని రాస్తారు. మామేని ఏం రాస్తారు? ఈ సాక్షి పేపర్ వాడికి నేను చాలాసార్లు చెప్పాను, అరే నువ్వు ఎవడికి పుట్టావో తెలియదు, నువ్వు మామేని ఏంట్రా రాసేది? అవినీతి పుత్రిక సాక్షి పత్రిక, వీడికి నీతి జాతి అసలు లేదు. ఈ సాక్షివాడికి సాక్షి పత్రిక కానీ సాక్షి ఛానల్ కానీ వీడు రాస్తాడు మా మీద సీనియర్ల మౌనం సందేహం, టీడీపీని వేడతారని ప్రచారం, స్తబ్దుగా ప్రత్తిపాటి పుల్లారావు, యరపతినేని శ్రీనివాసరావు, అసంతృప్తులు అయ్యన్న పాత్రుడు, అచ్చెన్నాయుడు, దేవినేని ఉమది అదే లోన మా ఫోటోలు వేసి వీడేం రాస్తాడు? పరపతి తగ్గిన యరపతినేని, సీనియర్ల మౌనం సందేహం, అయ్యన్న పాత్రుడు. ఎందుకంటే మేమే తిట్టేది ఎక్కువ, మా మీద రాస్తారు. అయ్యన్న పాత్రుడు, పుల్లారావు, పరపతి తగ్గిన యరపతినేని నా ఫోటో వేస్తాడు వీడు. మేము పార్టీ మారుతాం అంటాం. నేను మొన్న కూడా ఒక వీడియో రిలీజ్ చేశాను. తెలుగుదేశం పార్టీకి 82 నుంచి అంకిత భావంతో పనిచేసే కుటుంబం మాది. 6 సార్లు నేను గురజాల నియోజకవర్గం నుంచి పోటీ చేశాను. రేపు ఏడోసారి పోటీ చేయబోతున్నాను. chandrababu naidu గారు, ఎన్టీ రామారావు గారు నన్ను ఆదరించారు రాజకీయాలు. అంటే మీరు మమ్మల్ని రాజకీయంగా ఏమీ చేయలేక కేసులు పెట్టారు మా మీద, ప్రూవ్ చేయలేకపోయారు. ఏమీ చేయలేక ఒక విష ప్రచారం మీ పత్రికలో, మీ ఛానల్లో, మీ వైసీపీ సోషల్ మీడియాలో మీరు బరి తెగించే విధానంతో పనిచేస్తున్నారు. మీరు వైసీపీ సోషల్ మీడియా కానీ సాక్షి పత్రిక కానీ ఎవరి మీద మీరు పార్టీ పెడతారని మీరు ప్రచారం చేస్తున్నారు? యరపతినేని శ్రీనివాసరావు అంటే వాళ్ళ మీద. యరపతినేని శ్రీనివాసరావు పిల్లర్ పార్టీకి. మీ పార్టీలో చేరడం ఏంట్రా మీరు? మీది ఒక పార్టీ అనేది.
దేనికి మీ పార్టీలో చేరాలంటున్నా తెలుగుదేశంలో? నేను కాదు, అసలు ఏ తెలుగుదేశం వల్ల మీ పార్టీ అది మీ పార్టీయా? మీ దగ్గర మాఫియా ముఠ, నీతి జాతి లేని మనుషులు మీరు, మనుషుల్ని గౌరవించలేని నీచ స్థాయిలో ఉన్న కుక్కలు మీరు. మీరు మా గురించి రాస్తారా పార్టీ మారుతామని? ఎంత ధైర్యం ఉండాలి మీకు మా గురించి రాయడానికి పార్టీ మారుతారని? మా అధినేత కుటుంబం రాష్ట్రం బాగుండాలని కోరుకునే కుటుంబం chandrababu naidu గారు, లోకేష్ బాబు గారు. ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి రాష్ట్రం బాగుండాలి, పేద ప్రజలు బాగుండాలా అని కోరుకునే కుటుంబం ఈరోజు ఎన్టీఆర్ ట్రస్ట్ పెట్టి కార్యకర్తల కుటుంబాలు పిల్లలు చదివించేది, అది హెరిటేజ్ ద్వారా అనేక కార్యక్రమాలు చేసి పేద ప్రజలు ఆదుకుంటున్నారు. 10 మంది బతకాలి, 10 మందికి అన్నం పెట్టే కుటుంబం మా అధినేత కుటుంబం. మా అధినేత కుటుంబానికి అసలు నీకు పోలుకుందా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి? నీకు ట్రస్ట్ ఉందా? నువ్వు ఒక రూపాయి దానం చేసావా? నీ జీవితంలో ఎవరికైనా డబ్బులు ఇచ్చావా? నీ తాడేపల్లి కొంపకి ఎవరైనా ప్రజలు వస్తారా? ప్రజలను కలుస్తావా? ఎన్ని రోజులకు ఒకసారి నువ్వు క్యాబినెట్ మీటింగ్ ఉన్నప్పుడు తప్పితే నువ్వు సెక్రటరీకి ఎప్పుడైనా వెళ్ళావా? నీ తాడేపల్లి కొంపకి మంత్రులకి, ఎమ్మెల్యేలు, ఎంపీలకి నీకు ఇంటర్వ్యూ లేదే, సామాన్య ప్రజలు ముఖ్యమంత్రిని కలిసే అవకాశం ఎప్పుడైనా ఇచ్చావా? జిల్లాలకు పోతే చెట్లు కొట్టేస్తారు, పరదాలు కడతారు, బారికేళ్ళు కడతారు. పులివెందుల పైన ఈ పులివెందుల పిల్లి బారికేళ్ళు కట్టుకుని తిరుగుతుంది. ఎందుకు? ఎన్నికల ముందు ముద్దులు పెట్టావు కదా. అందుకనే గుర్తుపెట్టుకో, తెలుగుదేశం పార్టీకి వైసీపీ పార్టీకి పోలికే లేదు. మా పార్టీ నీతి నిజాయితీతో కూడిన పార్టీ, అభివృద్ధి కోరుకునే పార్టీ, అభివృద్ధి కోరుకునే నేతలు మా నాయకులు chandrababu గారు, లోకేష్ బాబు గారు. ఆ పార్టీలో మేము 30 సంవత్సరాల నుంచి, నేను చిన్న వయసులోనే మాకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చి ఇంత రాష్ట్ర స్థాయి నాయకుడు ఎదిగేటట్టుగా చేసిన పార్టీ. ఎన్ని కష్టాలు వచ్చినా మేము పార్టీకి అంకితభావంతో పనిచేసాం. మా మీద మీరు ఏం చేయలేక విషప్రచారం ఏంటారు సాక్షి పత్రికలు, సాక్షి ఛానల్, మీ సోషల్ మీడియాలో? జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశంలో చేరటం ఎంత నిజమో, యరపతినేని శ్రీనివాసరావు కూడా వైసీపీలో చేరటం అంత నిజం. అది ఎందుకని నేను చెప్పి సన్నాసులకి ఎంతకన్నా దాని గురించి నేను చెప్పగలిగేది కూడా ఏం లేదు. అందుకని చెప్పడం కూడా అనవసరం నేను అనుకుంటున్నాను. సో అందుకనే పల్నాడు ప్రాంతంలో కూడా ఈ కాసు మహేష్ రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత 11 మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను చంపారు. 8 మంది అక్రమ మైనింగ్ గుంతలో పడి చనిపోయారు. 60-70 మందిని కాల్చితో విర్రగొట్టారు. మహిళలపై అత్యాచారాలు చేశారు. ఆస్తులు ధ్వంసం చేశారు. తెలంగాణ మద్యం తెచ్చి అమ్మారు. ఇసుక, మట్టి 3000 ఎకరాల భూములు ఆక్రమించుకున్నారు. పిడుగురాళ్ళలోనైతే 10 ఎకరాల దేవాదాయ శాఖ భూమి కూడా రిజిస్ట్రేషన్ చేశారు. ఆ పిడుగురాళ్ళ రిజిస్టర్ చేసిందాము. బరి తెగించిన విధానంతో ఈరోజు అన్ని చేస్తే రేపు తెలుగుదేశం వచ్చిన తర్వాత మేమైనా దర్యాప్తు చేస్తాం, అన్ని వెలికి తీస్తాం. సహకరించిన అధికారులు, అడ్డగోలుగా వ్యవహరించిన వైసీపీ నేతల్ని జైలుకు పంపిస్తాం. పోలీస్ డిపార్ట్మెంట్ ఇప్పటికైనా మారాలి. కొంతమంది మారారు, ఇంకా మారారు.
బాలేదా?
ఈ అధికారం 2-3 నెలల్లో పోద్ది. బరి తెగించిన మీకు కూడా పరిస్థితులు అర్థమవుతాయి. అది కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా. ఎన్నికల కమిషన్ కూడా మన chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఇద్దరు కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. మీరు చూస్తే చంద్రగిరిలో 60,000 ఓట్లు చేర్పించారు. ఎవరు సహకరించారు దానికి? మీరు అధికారులు సహకరిస్తారు 60,000 ఓట్లు దొంగ ఓట్లు చేర్పించడానికి. రేపు ఎక్కడ పోతారు మీరు? అందుకనే ఎన్ని అక్రమాలు చేసినా మిమ్మల్ని బొందబెట్టడానికి వైసీపీని రెడీగా ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం. గుర్తుపెట్టుకోండి. ఒళ్ళు బలిసిన వాళ్ళు ఇప్పుడు కూడా తగ్గించుకోకపోతే మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి అనే కంపెనీని రాజకీయాల నుంచి కాదు, సమాజం నుంచి వెలేయాలి. ఇది నేను కోరుకునేది. మేమే కదా 5 కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం కోరుకుంటున్నాం. జగనన్న వదిలిన బాణం తిరిగి తిరిగి ఎటొచ్చింది? ఎటొచ్చింది? తల్లిని చెల్లిని గౌరవించలేని నువ్వు, తల్లిని చెల్లిని ఇంట్లో గుండా గెంటేసి నువ్వు మహిళల్ని కాపాడతావా ఆంధ్రప్రదేశ్లో? ఏం కాపాడతావు నువ్వు మహిళల్ని? కాలిబుడ్లు తెంచా మహిళలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి. అందుకనే నేను కోరేది, తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి ప్రభుత్వం రాబోతా ఉంది. ఈ చెత్త ఫెలోస్ సోషల్ మీడియాలో రెండు పార్టీల మధ్య సఖ్యత దెబ్బతీయడానికి పోస్టులు పెడతారు వాళ్ళే, ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసి. పవన్ కళ్యాణ్ గారు, chandrababu naidu గారు, లోకేష్ బాబు గారు కూడా చెప్పారు, వీటి పట్ల మీరు జాగ్రత్తగా ఉండండి రెండు పార్టీల నాయకులు. అదే మళ్ళా నేను కూడా చెప్తున్నాను. మొన్న 14వ తారీఖు సాయంత్రం కూడా తెలుగుదేశం జనసేన రెండో పార్టీలో దాచేపల్లిలో మన పిల్లలు ఎవరైతే బయట ప్రాంతాల్లో ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉన్నారో, జాబ్ చేసేవాళ్ళు, వాళ్ళందరూ కూడా పిలిచారు. ఒక డిన్నర్ పెట్టి వాళ్ళందరూ కూడా రాబోయే ఎన్నికల్లో మేమే గ్రామాల్లో ఏ విధంగా పార్టీ గెలుపుకునే కృషి చేయాలో కూడా చెప్పాం. దాదాపు 12,000 మంది హాజరయ్యారు కార్యక్రమానికి. చాలా బాగా జరిగింది. యూత్ కూడా చాలా బాగా యాక్టివ్గా ఉన్నారు. ఈసారి దుర్మార్గుడి ఇంటికి పంపించాలి సార్, మనం ఆంధ్రప్రదేశ్ రక్షించుకోకపోతే మా భవిష్యత్తు అంత అంధకారం అయిపోద్ది. ఈరోజు ఒక జాబ్ కూడా ఆంధ్రప్రదేశ్లో లేదు, మేము బయట ప్రాంతాలకు వెళ్ళి జాబ్ చేసుకుంటున్నాం. యూత్ కూడా గతంలో 2019లో యూత్ ఎక్కువగా కూడా వైసీపీకి పనిచేశారు. ఇప్పుడు రివర్స్ 95% యూత్ ఈరోజు తెలుగుదేశం జనసేన పార్టీలో ఉన్నారు. తెలుగుదేశం జనసేన పార్టీలో ఉమ్మడి ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు. కాబట్టి దయచేసి అందరూ కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఆలోచించి వచ్చే ఎన్నికల్లో మంచి నిర్ణయం తీసుకుంటున్నారు. రాజధానిగా అమరావతి ఉంటుంది. తర్వాత గురజాల కేంద్రంగా పల్నాడు జిల్లా కావాలని చెప్పి పల్నాడు ప్రజల చిరకాల వాంఛ. దాన్ని కూడా మేము మా ఉమ్మడి మేనిఫెస్టో వచ్చిన తర్వాత గురజాల నియోజకవర్గానికి కూడా ఒక సపరేట్ మేనిఫెస్టో ఉంటుంది. అది కూడా మీకు ఆ సపరేట్ మేనిఫెస్టో తయారు చేసిన తర్వాత దాన్ని కూడా మీకు ఇవ్వటం జరుగుతుంది. మీ ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి కూడా విస్తృతంగా కూడా మేము చర్యలు చేపడతాం. దయచేసి అందరూ కూడా ముఖ్యంగా రాబోయే ఈ 2-3 నెలలు మీడియా, ఈరోజు రాజకీయ పార్టీల ప్రచారం కానీ, లేకపోతే తప్పులు కానీ, వ్యవస్థలో లోపాలు కానీ అన్నింటినీ ప్రజల దగ్గర తీసుకెళ్లేది శక్తివంతమైన మీడియా. మీడియా కూడా దయచేసి ఈరోజు రాష్ట్రం జరుగుతున్న పరిస్థితిని కూడా అర్థం చేసుకొని మీరు కూడా ప్రజాస్వామ్యాన్ని బతికించడంలో మీ వంతు సహకారం కూడా ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ అందరికీ నమస్కారం. అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. నిన్ననే సంక్రాంతి కనుమ కూడా అయిపోయింది, మరలా సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. నమస్కారం.